ఈ పరిచర్య కొరకే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోకి దిగి వచ్చాడు. ఇది దైవ ప్రణాళిక. ఇందులో దైవ పరిపూర్ణత దాగి ఉంది. అందరూ ఆమేనండి. పరిశుద్ధాత్మ దేవుడు దిగి రాకముందు యేసయ్య దిగి వచ్చాడు. యేసయ్య దిగి రాకముందు తండ్రి అయిన దేవుడు దిగి వచ్చాడు. చదువుదాం ఆ మాట, నిర్గమకాండం మూడవ అధ్యాయం ఎనిమిదో వాక్యం.
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని విడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను.
విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. అందరూ ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా. తండ్రి దేవుడు దిగి వచ్చాడు. God himself came down. Down. తండ్రి దిగి వచ్చి పరిచర్య చేశాడు. తర్వాత మన ప్రభు అయిన యేసు క్రీస్తు రెండు వేల పదిహేడు సంవత్సరాల క్రితం మనుష్య కుమారులను రక్షించుటకు, పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు ఈ లోకమునకు దిగి వచ్చాడు. అందరూ చేతులెత్తి యేసయ్యా స్తోత్రం అనండి. ఇంకొంచెం గట్టిగా చెప్పండి. యేసయ్య దిగి వచ్చి సేవ చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆయన అంటాడు, నేను వెళ్ళి మీకు వేరొక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన వచ్చి ఆయన వస్తాడు అన్నాడు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. కాలాలు మూడు. తండ్రి దేవుడు తన ప్రజలకు పరిచర్య చేసిన కాలం. రెండు, ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రజలకు పరిచర్య చేసిన కాలం. మూడు, పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలకు పరిచర్య చేసిన కాలం. This is the ministry of Trinitarian God. God. పరిశుద్ధ గ్రంథం మూడు భాగాలు. ఆది కాండం నుండి మక మలాకి పుస్తకం వరకు తండ్రి అయిన దేవుడు యెహోవా తన ప్రజలకు సేవ చేసిన అనుభవం. మత్తయి, మార్కు, లూకా, యోహాన్ నాలుగు సువార్తల్లో యేసు ప్రభు సేవ చేసిన కాలం. అపోస్తుల కార్యాల నుండి ప్రకటన గ్రంథం వరకు, ప్రకటన గ్రంథం నుండి నేటి వరకు పరిశుద్ధాత్మ దేవుడు పరిచర్య చేస్తున్న కాలము. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. అయితే ఈ త్రియేక దేవుడు ఎందుకు పరిచర్య చేయాలి? వారు చేస్తున్న పరిచర్య ఏమిటి?
What was the ministry? Why we need this ministry? సంఘంలో ఉన్న ఒక లోతైన ఉపదేశం, సంఘం గ్రహించవలసిన ఒక ఉన్నతమైన ఉపదేశం. ఆదిలో దేవుడు మానవుని చేసినప్పుడు వానిని దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు. స్వరూపం, రూపం, రూపం కనబడేది, పోలిక లోపల స్వభావం. సో దేవుడు మనిషిని తనలా చేశాడు, తనలా ఉండాలని చేశాడు. చూస్తే దేవునిలా ఉన్నావు బాబు నువ్వు అనే స్థాయి మనిషికి సాక్ష్యం రావాలి. చేతులెత్తి ఆమేనండి, చెప్పండి గట్టిగా. భగవంతుల్లా వచ్చావయ్యా అంటారు. నువ్వు సరిగ్గా దేవుళ్ళ ప్రత్యక్షమయ్యావయ్యా అంటారు. మనల్ని చూస్తే ఒక దైవికమైన ఆనందం ప్రజల్లో కలగాలి. అందుకే దేవుడు మనల్ని తన రూపం మనకిచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తారా? హల్లెలూయా. ఏ జీవికి ఇవ్వలేదే. ఏనుగు దేవుని రూపంలో లేదే, సింహం దేవుని రూపంలో లేదే, నాగు పాము దేవుని రూపంలో లేదే, ఒక కోతి దేవుని రూపంలో లేదు. వాటికి దేవుని రూపం లేదు లేదు. ఎన్నిక లేని మనకి తన రూపాన్ని మనకు అనుగ్రహించాడు. Praise the Lord, hallelujah. So రూపం దేవుని లాంటిది. అంతేకాదు స్వభావం కూడా. మీరు ఆ మాట బైబిల్లో చదివితే ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వాక్యాలు చదవగా విందాం.
దేవుడు మన స్వరూపమందు మన
మన మన దేవుడు మన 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 అనగా బహువచనం. అందరు చెప్పండి, మన అనగా ఇప్పుడు దేవుడు మన అంటాడు. అంటే దేవుడు మనము అన్న భావన, ఆ పదం ఎందుకు వచ్చింది అంటే దేవుడు ఎవరితో సమానుడు కాదు. ఒక దూతల సమూహంతో కలిసి మనము అనడు. Why? Because God is not equal with any any creation.
ఆయనకే పోటీ లేదు, ఆయనకెవరు సాటి రారు, ఆయనకు ఆయనే సాటి సాటి. సో ఆయన అనగా త్రిత్వమై ఉన్న దేవుడు నరులను చేయడం అనగా మనిషిని చేశాడు. ఎలా చేశాడు? త్రిత్వముగా చేశాడు. ప్రాణము, ఆత్మ, శరీరం. చెప్పండి అందరు కలిసి. ఎవరు చేశారు? త్రిత్వమై ఉన్న దేవుడు. God the Father, God the Son, God the Holy Spirit. త్రియేక దేవుడు త్రిత్వమైన మానవుని చేశాడు. కానీ మానవుడు పాపం చేయటం వలన, ఆజ్ఞను అతిక్రమించటం వలన పాపి అయ్యాడు. దేవుడు అనుగ్రహించిన పరిపూర్ణత, ఆ పరిశుద్ధత మానవుడు పోగొట్టుకున్నాడు. కానీ దేవుని ప్రణాళిక, మానవుడు ఏది పోగొట్టుకున్నాడో అది మరలా ఇవ్వాలనే దేవుడు మన మధ్యలోకి దిగి వచ్చాడు. అందరూ ఆమేనండి గట్టిగా, ఆమేన్. దేవుడు మానవుణ్ణి లోపల బయట తనలా చేశాడు, అది పోగొట్టుకున్నాడు. మరలా దేవుడు ఎందుకు దిగి వచ్చాడంటే లోపల బయట తనలా మనల్ని మార్చటానికే. అందరూ గట్టిగా చేతులెత్తి ఆమేనంటారా? కొంచెం హుషారుగా చెప్తారా? హల్లెలూయా. అందుకే ఈ పరిచర్య లోపల బయట తండ్రి దేవుడు సేవ చేశాడు, ప్రభు సేవ చేశాడు, పరిశుద్ధాత్మ దేవుడు సేవ చేశాడు. తండ్రి సేవ చేస్తున్న ఆ కాలంలో ప్రజలందరి గుండెల్లో భయం, భయం, భయం. దేవుడు వస్తే భయం, దేవుడు మాట్లాడితే భయం, దేవుడు తీర్పు ప్రకటిస్తే భయం, దేవుడు రమ్మని సెలవిస్తే భయం, దేవుడు శాసనం రాస్తే భయం, దేవుడు తీర్పు తీరిస్తే భయం. దేవుడు అన్న పదానికి ప్రజలు భయపడిపోయారు. సామాన్య ప్రజలు మాత్రమే కాదు, యాజకులు కూడా. యాజకులు ఎంత, ప్రధాన యాజకుడు కూడా గడగడలాడి వణికిపోయేవాడు గుడారంలో అడుగు పెట్టడానికి. ఇది తండ్రి పరిచర్య. ఈనాడు త్రియేక పరిచర్య ఏకంగా ఒక విశ్వాసులు జరగాలి. నీలో జరగవలసిన మొదటి పరిచర్య దేవుని భయము. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా, కొట్టాలి గట్టిగా, హల్లెలూయా. ఒకటి, మనమందరం దేవుని యొక్క పరిపూర్ణమైన అనుభవంలోకి రావాలంటే the first ministry, పర్ఫెక్షన్లో మొదటి భాగం దేవుని భయం. దేవుడు ఉన్నాడనే భయం, దేవుడు చూస్తున్నాడనే భయం, భయం, దేవుడు వింటున్నాడనే భయం, భయం, దేవుడు తీర్పు తీరుస్తాడనే భయం, భయం.
దేవుడు శాపం వస్తుందేమో అని భయం. వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే నా మీదికి, నా ఇంటి మీదికి శిక్ష వస్తుందేమోనన్న భయం. ఒక వ్యక్తిని క్షమించకపోతే నా పాపములు దేవుడు క్షమించలేమో అన్న భయం. నమ్మకంగా లేకపోతే తగిన ప్రతిఫలం అనుభవించలేమోనన్న భయం. యెహోవా యందలి భయం. ఆ భయమే మన పరిశుద్ధతకు మూలంగా మారుతుంది. అందరూ చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తామా? హల్లెలూయా. పక్షపా పక్షపాతి ధోరణి, తనవాడు తప్పు చేస్తే కప్పుకోవడం, ఇతరులు తప్పు చేస్తే బయట పెట్టడం, పక్షపాతి ధోరణి. అలా చేస్తే దేవుని భయం. ఎందుకో తెలుసా? పక్షపాతిని దేవుడు సహించాడు. ఆయన చేతిలో ఉన్న త్రాసు న్యాయమైంది. ఒకటి కింద మీద ఉండదు. చట్టానికి కళ్ళు లేవంటారు. అక్కడున్న త్రాసు ఒకటి కింద ఒకటి మీద ఎగుడు దిగుడుగా ఉంటుంది. కానీ దేవుని చేతిలో ఉన్న త్రాసు సమానంగా ఉంటుంది. అందరికీ సమానంగా న్యాయం తీస్తాడు. Praise the Lord. నువ్వు కూడా తీర్పు ప్రకటించేటప్పుడు సమానంగా చెప్పాలి. ఎందుకంటే దేవుని భయం మనం కలిగి ఉండాలి. Praise the Lord. ఇది దేవుని భయమును గుర్చిన పరిచర్య. రెండవదిగా యేసు ప్రభు పరిచర్య చేశాడు. యేసు ప్రభు పరిచర్య రెండు భాగాలు. ఒకటి ప్రజల కొరకు, రెండు దేవుని మహిమ కొరకు. ఈ రెండు సేవ దేవుడు చేశాడు. యేసు ప్రభు ఈ లోకంలో పరిచర్య చేస్తున్న ఆ మూడున్నర సంవత్సర కాలపు సేవని ఒక్కసారి సారాంశాన్ని మనం లెక్క చూస్తే, ఒకటి ప్రజలకు మేలు చేయాలి, ప్రజలను బాగు చేయాలి, దయ్యాలు వెళ్ళగొట్టాలి, వారికి క్షేమం ప్రకటించాలి, వారిని ఆశీర్వదించాలి, వారిని స్వస్థపరచాలి, వారిని విడిపించాలి, వారిని బంధాల నుంచి తొలగించాలి. ప్రజల కొరకే సేవ చేశాడు. రాత్రి పగలు తిరిగాడు, ఎండనక వానక పరిగెత్తాడు, ఒక్క ఆత్మను రక్షించడానికి సముద్రం దాటాడు. ఇదంతా ఎందుకంటే ఒక వ్యక్తి బాగుపడాలి, వారికి మేలు జరగాలి, వారి జీవితంలో కార్యం జరగాలి. దాని కొరకు యేసయ్య సేవను చేశాడు. యేసయ్య ఎందుకయ్యా ఈ లోకానికి దిగి వచ్చావు? నీ శాపం ఆశీర్వాదంగా మారాలని నేను వచ్చాను. నీ చీకటి వెలుగుగా మారాలని వచ్చాను. నువ్వు బాగుపడాలని వచ్చాను. నువ్వు స్వస్థత పొందాలని వచ్చాను. అంత మన కొరకే.
అంతా మన కొరకే. ఈ రోజున యేసు ప్రభు పరిచర్య మనలో జరగాలి. ఏమిటా పరిచర్య? నేను నా కొరకు బ్రతకకూడదు, నేను ఇతరుల క్షేమము కొరకు బ్రతకాలి. ఈ మాట అందరూ అంగీకరించలేరు. ఎందుకో తెలుసా? నేను, నాది, నాకు, నా వారు, నా ఇల్లు, నా నొప్పి, నా బాధ, నా నేరం, నా నింద, దీని చుట్టూ కంచె కట్టుకొని లోపల ఉండిపోతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. ఎవరిని తట్టినా నాది, నాకు. స్వార్థంతో నిండిపోయింది ప్రపంచం. స్వార్థమే నాశనానికి దారి, స్వార్థమే కుప్ప కూలిపోవటానికి మార్గం, స్వార్థమే ఎన్నో ఫ్యాక్టరీలు మునిగిపోవటానికి, చనిపోవటానికి కారణం. ప్రతివాడు తన స్వలాభము కొరకే ఆశపడతాడు. కానీ ఒక గ్రూప్, ఒక అడ్మినిస్ట్రేషన్, ఒక ఫ్యాక్టరీ, ఒక ఇండస్ట్రీ డెవలప్మెంట్ కొరకు స్వతహాగా ఎవరు ప్రయాసపడరు. ప్రతివాడు తన కుటుంబం, తాను, తన లైఫ్, తన సెటిల్మెంట్. ఏంటో తెలుసా అండి ఇది? స్వార్థం. యేసు ప్రభు తన కోసం బ్రతకలేదు. తాను బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇతరుల కొరకే బ్రతికాడు. ఈ బోధ మీకు ఎక్కదు. ఈ బోధ అర్థమైనా జీర్ణించుకోవడం కష్టం. ఎవరు జీర్ణించుకోగలరో తెలుసా? సంఘంలో ఎంతమంది ఉండవచ్చు, కానీ దైవజనుడ పౌలు వలె నేను సిలువ వేయబడ్డాను. నేను అనగా నాది, నాకు, నా లాభం, నా క్షేమం, నా మహిమ, నా ఘనత, నాది అన్న అనుభవాన్ని సిలువ వేయగలిగిన దేవుని బిడ్డలే దేవుని మనసు కలిగిన వారు. అందరూ ఆమేనంటారా?